Kondapuram మండలం ఆదిమూర్తిపురంలో తహసీల్దార్ సురేష్ బాబు మండల స్థాయి అధికారులతో కలిసి గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు సబ్ కలెక్టర్ హిమవంశీ పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామ సభలో వచ్చిన అర్జీలకు వేగంగా పరిష్కారం చూపుతామని స్పష్టం చేశారు. గ్రామాలలో జరుగుతున్న గ్రామ సభలను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు ఆయన సూచించారు. క్షేత్రస్థాయిలో అధికారులు సక్రమంగా పనిచేయకపోతే వెంటనే సమాచారం ఇవ్వాలని చెప్పారు.
మనకు రెవెన్యూ సదస్సులు కానీ మన రీసర్వే గ్రామ సభలు కానీ జరుగున్నాయి. పిటిషన్లు ఇచ్చున్నారు, తీసుకున్నాము. కొంతవరకు సాల్వ్ అయినాయి, చేయగలిగిన కాడికి చేశాము. అంటే కొన్ని కొంత డాక్యుమెంటేషన్ లేక, అంటే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ అట్లాంటివి లేక మనం సాల్వ్ చేయలేకపోయాము. ఇప్పుడు మన ఈ కార్యక్రమం అంటే వన్ విలేజ్ ఫోర్ విజిట్స్ అని అంటే ముందు ఇప్పుడు ఒక గ్రామ సభ కండక్ట్ చేస్తూ ఉన్నాము. వస్తాం మీ దగ్గరకు వచ్చి ఏం సమస్యలు ఉన్నాయని మీరు అందరూ సబ్మిట్ చేస్తారు, మాకు ఈ సమస్య ఉంది ఈ సమస్య ఉందని చెప్పి. మేము తీసుకొని వెళ్ళి మన అధికారం అందరం అటెండ్ అయ్యాము. అవి తీసుకొని వెళ్ళి అందులో ఎంతవరకు పరిష్కరించగలమో పరిష్కరిస్తాము. ఇప్పుడే అయిపోతే ఇప్పుడే చేస్తాము, లేదు అని అంటే ఒక వారం రోజులు పది రోజులు తీసుకొని ఆ వారం పది రోజుల తర్వాత మళ్ళీ వస్తాం మీ గ్రామానికి. అంటే అంతటితో ఇది అయిపోయింది, తీసుకున్నాము, మేము వెళ్ళిపోయాము, ఇక అయిపోయింది అనకుండా అవే సమస్యలు తీసుకొని మళ్ళీ మీ దగ్గరికే వస్తాము. అంటే ఇప్పుడు అందులో అయిపోయినాయి అయిపోయినాయి ఒక పది సమస్యలు ఇచ్చారు అనుకోండి, పదిలో ఒక నాలుగు సాల్వ్ అయిపోయాయి, ఇంకొక రెండు మూడు సాల్వ్ చేయొచ్చు, కానీ మీరు దానికి తగిన డాక్యుమెంట్స్ పత్రాలు సమర్పించలేదు కాబట్టి సాల్వ్ చేయలేకపోయాం అనుకోండి. నెక్స్ట్ వారం వచ్చినప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి చెప్తాం, ఇప్పుడు ఫలానా వారికి ఈ సమస్య ఉందని చెప్పారు, ఫలానా డాక్యుమెంట్ లేకపోవడం వల్ల సాల్వ్ చేయలేకపోయాము, ఆ డాక్యుమెంట్ మీరు ఇస్తే మేము పరిష్కరించగలుగుతామని. ఏదైనా ఉంటే మీరు అప్పుడే తీసుకొచ్చి ఇస్తారు, లేదు అది అప్లై చేయాలి అంటే అది అప్లై చేయిస్తాము. వారం పది రోజుల్లో ఆ డాక్యుమెంట్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించే వెళ్తాము. సో ఈ రకంగా మనం అంటే ఎంత వీలైతే అంత, ఇప్పుడు పది సమస్యల్లో పదికి పది కాకపోయినా ఎనిమిది తొమ్మిది ఎన్ని వీలైతే అంత మనం పరిష్కరించడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఆదినారాయణరావు, సిపిడిఓ పద్మజ, టీడీపీ మండల అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, మండల అధికారులు, స్థానిక ప్రజలు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.